రెండు తెలుగు రాష్ట్రాల్లో వానలు దంచి కొడుతున్నాయి. వాయువ్య బంగాళాఖాతం పరిసర ప్రాంతాల్లో శుక్రవారం ఏర్పడిన వాయుగుండం శనివారం నాటికి ఉత్తర ఒడిశాకు ఆనుకుని ఉన్న ఛత్తీస్గఢ్ ప్రాంతంలో సముద్ర మట్టానికి 1.5 కిలోమీటర్ల వరకు విస్తరించింది. ఈ నేపథ్యంలో రాగల 5 రోజుల్లో ఆంధ్రప్రదేశ్, తెలంగాణ సహా అనేక రాష్ట్రాల్లో విస్తారంగా వర్షాలు కురుస్తాయని భారత వాతావరణ శాఖ వెల్లడించింది. లేటెస్ట్ వెదర్ అలర్ట్ ఒకసారి చూద్దాం. ఓవైపు నైరుతి ఋతుపవనాలు చురుగ్గా కదులుతున్నాయి. వీటికి ఆవర్తనాలు కూడా తోడు కావడంతో తెలుగు రాష్ట్రాలు సహా అనేక రాష్ట్రాల్లో విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. గత 4 రోజుల నుంచి తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలతో పాటు ఛత్తీస్గఢ్, ఒరిస్సా, తమిళనాడు, కేరళ, కర్ణాటక, మహారాష్ట్ర ప్రాంతాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు నమోదవుతున్నాయి. hyderabad, అమరావతిలోని భారత వాతావరణ కేంద్రాలు రానున్న 3 రోజుల పాటు రాష్ట్రంలో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని ప్రజలంతా అప్రమత్తంగా ఉండాలని హెచ్చరికలు జారీ చేశారు. ఉత్తర ద్వీపకల్ప భారతదేశంలో సముద్ర మట్టానికి 3.1 కిలోమీటర్ నుంచి 5.8 కిలోమీటర్ల ఎత్తులో తూర్పు పశ్చిమ జోన్ 20 డిగ్రీల ఉత్తరంలో కేంద్రీకృతమై ఉంది. వాయువ్య బంగాళాఖాతం పరిసరాల్లో గురువారం ఏర్పడిన వాయుగుండం శనివారం నాటికి ఉత్తర ఒడిశాకు ఆనుకొని ఛత్తీస్గఢ్ ప్రాంతంలో సముద్ర మట్టానికి 1.5 నుంచి 1.8 కిలోమీటర్ల వరకు విస్తరించింది. ఈ నేపథ్యంలో రాగల 5 రోజుల్లో తెలంగాణ, కర్ణాటక, ఆంధ్రప్రదేశ్, కేరళ, మహారాష్ట్ర, గుజరాత్, మధ్యప్రదేశ్, ఒరిస్సా, ఛత్తీస్గఢ్ రాష్ట్రాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని imd వెల్లడించింది. ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్, యానాం, దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్లో, రాయలసీమలో ఒక మోస్తరు నుంచి ఉరుములతో కూడిన అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. ఇక కొన్ని చోట్ల అతి భారీ వర్షాలు కూడా కురుస్తాయని 9, 10, 11 తేదీల్లో కోస్తాంధ్ర, తెలంగాణ, యానాంలో అతి భారీ వర్షాలు కూడా కురిసే అవకాశం ఉందని భారత వాతావరణ శాఖ హెచ్చరించింది. ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో ఇప్పటికే పలు చోట్ల భారీ వర్షాలు నమోదయ్యాయి. తెలంగాణలోని కొన్ని ప్రాంతాల్లో 9వ తేదీ నాటికి అత్యంత భారీ వర్షాలు నమోదవుతాయని imd వెల్లడించింది. 6 జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ కూడా ప్రకటించింది. ముఖ్యంగా hyderabad లో ఆకాశం మేఘావృతమై తేలికపాటి నుంచి అతి భారీ వర్షాలు కూడా కురిసే అవకాశం ఉందని imd తెలిపింది.